Welcome to Shaik Karimulla my YouTube channel. Hi friends, మీరు చూస్తున్న కోడే న్యూ కేటగిరీకి దిగవలసిన కోడే ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ మన ఛానల్ ఉంది. వాళ్ళకు వచ్చిన ధర, వాళ్ళకు వచ్చిన రేట్ వస్తే ఇవ్వాలని అనుకున్నారు ఫ్రెండ్స్. నంద్యాల జిల్లా రుద్రారం టౌన్, రుద్రారంలోనే ఉంది. బాల మొదటి గారిది న్యూ కేటగిరీ కోడే, బాల మొదలేటి. లెఫ్ట్ వస్తుంది, రైట్ వస్తుంది. లెఫ్ట్ బాగా వస్తుందంట, రైట్ కానీ వస్తుందంట. ఎలాంటి సుడి తప్పులు లేవు చూడండి. చూసినారు కదా ఫ్రెండ్స్, మంచి బాడీ, పళ్ళు వేసుకొని కరెక్ట్గా ఇది రెండో సంవత్సరం ఫ్రెండ్స్. ఈయన కాడికి వచ్చేకల్లా ఆరు పళ్ళు ఉన్నాయి అది. చూసినారు కదా ఫ్రెండ్స్, చూడండి నడక. మంచి సైజ్ ఫ్రెండ్స్, నిండా 61.5 నిండా ఉంది ఫ్రెండ్స్. బేటైనా వేసుకొని చూసుకోవచ్చు. ఓ పెద్ద మనిషి, బేటైనా వేసి చూసుకోవచ్చు కదా. ఇది ఫ్రెండ్స్, ఇది కదా ఫ్రెండ్స్, ఇది అడ్రస్ చెప్తాను, నోట్ చేసుకోండి. నంద్యాల జిల్లా రుద్రారం, రుద్రారం టౌనే. రైతు పేరు బాల మొదటి గారు. పని ఇది ఫ్రెండ్స్ ఈ గిత్త ఒక్క.